ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు బైబిల్ ధ్యానం కొరకే మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తుంటున్నాను. మరి మన యొక్క వాక్య ధ్యానం కొరకే మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనం చదువుతానండి. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ఇక్కడ యేసు ప్రభువే శిష్యులతో చెప్తుంటున్నాడు, రేపటిని గురించి మీరు చింతించకుడి. ఎందుకంటే మనుషులు ముఖ్యంగా చింతించే దేని కొరకు చింతిస్తుంటున్నారు మీరు చూసినట్లయితే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని చింతింపకుడి అంటాడు. ఈ మూడు ముఖ్యమైన కదా. వీటి కొరకే మనుషులు అన్ని కార్యాలు చేస్తారు కదా. తిండి కొరకు, త్రాగేదాని కొరకు, ధరించుకునే దాని కొరకే అన్ని రకములంటే కార్యాలు, చేయకూడని కార్యాలను కూడా చేస్తారు. దాని గురించి రాత్రింబగళ్ళు మరి ఆలోచన చేస్తారు. అయితే అన్యజనులైన వారు వీటన్నిటిని విచారించరు. కాబట్టి శిష్యులకు చెప్తున్నాడు ఇప్పుడు. శిష్యులకు ఏమంటాడంటే, ఆయన పిల్లలకి ఏమంటాడంటే, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి ఇట్లాంటివి మీకు అవసరమైనటువంటివి ఏది అని మీ పరలోకపు తండ్రికి తెలుసు. ఇదండి మన యొక్క దేవుని యొక్క గొప్పతనం. తన పిల్లలైన వారికి ఏది అవసరము అనేటువంటిది ఆయనకు తెలుసు. అటువంటప్పుడు ఇంకా నువ్వు ఎందుకు చింతిస్తావు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు మనం ఉద్దేశించి చెప్పే కార్యం. కాబట్టి ఇవన్నీ మీకు కావాలని పరలోక తండ్రి తెలియదు. కాబట్టి మీరేం చేయాలంటే వీటికి చింతించకుడి. అయితే మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకుడి. కాబట్టి ఆయన రాజ్యమును ఆయన నీతిని మనం వెతికినట్లయితే ఇవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును అనేటువంటి కార్యాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ ద్వారా మనకు మరి యేసు ప్రభువే బయలుపరుస్తున్నాడు. అట్లాగే మరి అపోస్తలుడైన పౌలు కూడా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక మాట చెప్తాడు. 4వ అధ్యాయము 6వ వచనంలో, దేన్ని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేన్ని గురించి మీరు చింతపడద్దు అంటాడు. కాబట్టి ప్రతి విషయంలో మనం ఏం చేయాలా? స్తుతి చెల్లిస్తూ, ప్రభువా నీవు నాకు ఇంతవరకు చేసినావు, ఇక ముందు కూడా ఈ అవసరం మీద నాకు చెయ్యి అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆయన మీద విశ్వాసంతో మన యొక్క విన్నపములు విజ్ఞాపనలన్నీ కూడా మరి అప్పుడు సమస్త జ్ఞానాలకు మించిన దేవుని సమాధానం మన హృదయంలో కావలి ఉంటుంది. ఆయన మనకు ఆశీర్వదిస్తాడు. కాబట్టి చింతపడాల్సిన అవసరం లేదు. అందుకొరకు యేసు ప్రభు కూడా చెప్తాడు, మీరు చింతించి ఏం చేస్తారు? ఒక మూరెడు ఎక్కువ ఏమైనా చేసుకుంటారా? మీ ఎత్తును చేయలేరు. కాబట్టి ఏది చేయలేని దాని కొరకు ఎందుకు చింతించాలా? కాబట్టి చింత వ్యాకులత అనేటువంటిది శారీరకమైన వ్యాధులు కూడా తీసుకొస్తుంది.
చింత ద్వారా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, హార్ట్ ప్రాబ్లం వస్తుంది, కాబట్టి హార్ట్ అటాక్ వస్తుంది. అందుకొరకే ప్రేమ సోదర సోదరి, చింతించుట వ్యర్థము అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే పేతురు కూడా రాస్తూ మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో, మరి ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కాబట్టి మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి. కాబట్టి ఈయన కూడా అదే మాట చెప్తుంటున్నాడు అనమాట. దేవుడు మన గురించి చింతిస్తుంటున్నాడు కాబట్టి మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. మనం నిబ్బరమైన బుద్ధి కలిగిన వారై ఉండాలి. అంటే స్థిరమైన బుద్ధి కలిగిన వారుగా, అంటే చంచలమైన మనస్సు లేకుండా, చంచలమైన మనస్సు లేని వారముగా ఉండేవలసిన వారుగా ఉంటున్నాము. అదే దావీదు కూడా కీర్తనలో ఏమంటాడంటే, దావీదు కూడా ఒక మాట చెబుతాడు. 55వ కీర్తనలో మనం గమనించినట్లయితే 55వ కీర్తన 22వ వచనములో, 55వ కీర్తన 22వ వచనంలో మనం గమనించే కార్యం ఏంటంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. కాబట్టి నీ భారం అంతా ఏముందో అదంతగా ఆయన మీద మోపు. ఆయన నిన్ను మరి కదలనివ్వడు, అంటే నిన్ను భయపడనివ్వడు, నిన్ను వనకనివ్వడు, నిన్ను కురింగిపోనివ్వడు అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం కదా. ఆ విధంగా మన భారం ఆయన మీద వేసి జీవించే ఒక మరి కార్యాన్ని మనం నేర్చుకోవాలి. అట్లా లేకపోతే మన జీవితంలో అనవసరమైనటువంటి ఆలోచనల ద్వారా, చింత విచారముల ద్వారా వ్యాధులు వస్తాయి తప్పితే దాని ద్వారా మనకు ప్రయోజనం లేదు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే తన జీవితంలో ఉండే సాక్ష్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. 2 కొరింథీయులకు 12వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే మరి 9వ వచనం నుంచి ఏమంటాడు? అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి నిమిత్తం విశేషముగా నా బలహీనత యందు నేను సంతోషించి అతిశయపడుదును. ప్రభువా, నా శరీరంలో ఒక ముళ్ళు ఉంది, నా బలహీనత ఉంది, బాధ ఉంది, దీన్ని తీసివేయి ప్రభువా అని అపోస్తలుడైన పౌలే అడిగితే దేవుడు ఏం చెప్తాడు? చాలు, నా కృప నీకు చాలును. అది ఉన్నా కూడా ఇబ్బంది ఏమి లేదు. నీ యొక్క మరి చూస్తుంటున్నాడు ఎట్లా అంటే నీ బలహీనతల్లో నా యొక్క శక్తి పరిపూర్ణమవుతుంది. అటువంటి విధంగా కూడా దేవుడు మనలను ఆదరించేవాడుకుంటున్నాడు, మనల్ని ధైర్యపరిచేవాడుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన యొక్క కృప మరి మనల్ని అన్ని విధాలుగా ఆదుకునేది ఉంటుంది. సహించేదానికి మనకు సహాయం చేసేది ఉంటుంది, ఓర్చుకునే దానికి మనకు సహాయం చేసేది, ధైర్యంగా ఉండేదానికి మనకు సహాయం చేస్తుంది. అందుకొరకే సామెతల గ్రంథంలో సొలొమోను అంటాడు 3వ అధ్యాయం 5వ వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించుము, అప్పుడు నీ ప్రవర్తనంతట్లో ఆయన దొప్పుకున్నట్లయితే ఆయన నీకు ఏం చేస్తాడంట? నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ.
ఆరోగ్యం కూడా ఇస్తాడు. చింతపడితే ఆరోగ్యం పాడవుతుందని చెప్పాను కదా. అయితే మరి ఆరోగ్యం పాడు కాకుండా ఉండాలంటే ఏం చేయాలా? మరి ఆయనందు మనం మన కార్యములు ఆయనకు అప్పగించినట్లయితే ఆయన మన యొక్క ఎముకలను బలపరిచేవాడుగాను మన వ్యాధిని స్వస్థపరిచేవాడు ఉంటున్నాడు అనుదినము ఆయన అంటాడు కదా. విలాప వాక్యాల్లో యిర్మీయా ఏం రాస్తున్నాడంటే 22వ వచనంలో, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్నాము, అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత మనకు కలుగుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడు దేవా, అయినా నమ్మదగిన వాడు తండ్రి, అనుదినం నీ కృప నేను అనుభవిస్తాను. ఈ దినం వరకు నేను జీవించుంటున్నానంటే అది కేవలం నీ కృప అనేటువంటి కార్యాన్ని నేను ఎప్పుడు మర్చిపోను ప్రభువా అనేటువంటి కృతజ్ఞత మన హృదయం కలిగిన వారు ఉండాలి. ఎందుకంటే కృతజ్ఞత లేని వారుగా మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు కృతజ్ఞత కలిగిన వారిని ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. అందుకే ఏమంటాడంటే రేపటి గురించి చింతించాల్సిన అవసరం. చింత, వ్యాకులత, దుఃఖము, బాధతో ఉండే ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను ఏర్పరచుకుంటున్నాడు. తన రక్తం ద్వారా కడిగి మన పాపను క్షమించి మన తన బిడ్డలుగా చేసుకుని, నా కుమారుడా, నా కుమార్తె, చింతించద్దు, రేపటి గురించి చింతించద్దు, ఏమి తింటామో, ఏం తాగుతామో, ఏం ధరించుకొని చింతించద్దు, ఇవన్నీ మీకు కావాలని నాకు తెలుసు. అయితే నువ్వు ఒక్క పని చేయి, దేవుని రాజ్యసువార్త ప్రకటించు, ఆయన రాజ్యం ఆయన నీతిని వెతుకు, మిగతా అన్ని నేను దాని అంతకవే ఇస్తానంటాడు. కాబట్టి ఈ యొక్క గురి కలిగిన వారంగా మన జీవితాల్లో ఆయన రాజ్య సువార్త వ్యాప్తి కొరకై ప్రయాసపడేదానికి ప్రభు మనకు